Nellore జిల్లా వింజమూరు విద్యుత్ లైన్ ఇన్స్పెక్టర్ రామ్మూర్తి సైబర్ వలలో చిక్కుకున్నారు. ఏసీబీ అధికారుల మరి నమ్మవలిగినటువంటి అగంతకులు ఫోన్ చేసి బెదిరింపులకు పాల్పడ్డారు. అంతేకాకుండా లక్షల రూపాయలు వసూలు చేశారు. ముందుగా కేటుగాలు వింజమూరు విద్యుత్ శాఖ ఏఈని సంప్రదించి line inspector number Rammurthy phone number తీసుకున్నారు. ఆ తర్వాత రామ్మూర్తికి కాల్ చేసి తాను ఏసీబీ డీఎస్పీ అని, ఇక విద్యుత్ శాఖ పనుల్లో అవినీతి చేసినందుకు ఇప్పుడే అరెస్ట్ చేస్తామని భయపెట్టారు. ఉద్యోగం పోతుందని, పిల్లల చదువులు ఆగిపోతాయని బెదిరించి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. భయంతో రామ్మూర్తి ఫోన్పే ద్వారా రెండు లక్షలు చూపించాడు. ఇక తర్వాత సహచరులకు వివరాలు చెప్పగా అసలు విషయం బయటపడింది. రామ్మూర్తి ఫిర్యాదుతో సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఘటనతో విద్యుత్ శాఖ ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది.
నా పేరు నాగూర్వలి. నేను వింజమూరు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఏఈగా పనిచేస్తున్నాను. నాకు గత నెలలో ఒక ఫేక్ కాల్ ఒకటి వచ్చింది. నేను డిఎస్పిని, మీ లైన్ ఇన్స్పెక్టర్ నెంబరు కొద్దిగా ఇవ్వండి, కొద్దిగా ఒక పని ఉంది అని చెప్పి అడిగాడు. సరే అని చెప్పి నేను మా లైన్ ఇన్స్పెక్టర్ నెంబర్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత నాకు తెలియకుండా లైన్ ఇన్స్పెక్టర్తో మాట్లాడి అతన్ని భయభ్రాంతులు చేసి అమౌంట్ రెండు లక్షలు డిమాండ్ చేసి అతను ఏపిస్తున్నాడు మా లైన్ ఇన్స్పెక్టర్ రామ్మూర్తి దగ్గర. తర్వాత నేను అతను ఎందుకు ఈ విధంగా అడిగాడని నాకు డౌట్ వచ్చి మళ్ళీ నేను మా లైన్ ఇన్స్పెక్టర్ ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేయమని చెప్పి బలవంతంగా స్విచ్ ఆఫ్ చేయించాడు. దయచేసి అతని దగ్గర నుంచి రాబట్టిన రెండు లక్షలు కొద్దిగా ఇప్పించవలసిందిగా నేను మీడియా ముఖంగా కోరుకుంటున్నాను. వింజమూరు ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఏఈగా పనిచేస్తున్నాను. నాకు గత నెలలో ఫేక్ కాల్ ఒకటి వచ్చింది. నేను
మొదటగా నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి నేను ఏసీబీ డిఎస్పీని మాట్లాడుతున్నాను, ఏసీబీ అంటే మీకు అర్థం అవుతుంది సార్ అన్నాడు. సార్ నాకు తెలియదు సార్, ఏసీబీ అంటే అసిస్టెంట్ కరప్షన్ బ్యూరో ఇన్స్పెక్టర్ అని చెప్పాను. మళ్ళీ తర్వాత నీకు మీ పిల్లలు ఉన్నారు, నీకు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల సర్వీస్ ఉంది, నీవు కందనూరు డబ్బులు తీసుకుంటావు, ట్రాన్స్ఫర్ పెడతావు, కాలిపోతే అవన్నీ తీసుకుంటావు అని చెప్పినారు. లేదు సార్ నేను తీసుకోను, ఇదిగో వాళ్ళకి అమ్మాయిలకి తర్వాత ఆటో ఛార్జీలు అవుతాయని చెప్పినాను. లేదు నువ్వు కాకుండా ఇంకా ఆరు మంది ఉన్నారు, మొత్తం మీ ఆరు మంది ముందు ముందు ఉన్నావు, నేను చేసుకుని లోపలే చేస్తాం, ఆరు నెలలు బెయిల్ రాదు అని చెప్పినాను. తర్వాత మీ పిల్లకాయలు కూడా ఉద్యోగం రాదు, మీ పిల్లకాయలు కూడా చదువుకుంటున్నారు, బీటెక్ పూర్తి అయిపోయింది చెప్పినావు, కాబట్టి వాళ్ళు కూడా ఉద్యోగాలు రావు, నీ ఇష్టం, నిన్ను అరెస్ట్ చేస్తాము అన్నారు. అని చెప్పి అరెస్ట్ చేస్తాను తర్వాత లేదు సార్ నేను నేనైతే డబ్బులు ఇమ్మన్నాడు. ఎంత అనేది చెప్పలేదు ఫస్ట్. తర్వాత మేము ముందు అర్జెంట్ డబ్బులు డబ్బులు రెండు నెంబర్లు చేశాము, ఆ రెండు నెంబర్లు మేము ముందు ఉంచినాము. తర్వాత ఆ తర్వాత ఆ నుంచి ఇది ఫేక్ కాల్ తీసి నేను డిఎస్పీ ఆఫీస్లో పోయి కంప్లైంట్.